ప్రభుత్వ మెడికల్ కాలేజీల వార్డు పంజాబ్ హోటల్ జంక్షన్ లో కోటి సంతకాల నిర్వహించారు వైసీపీ కార్పొరేటర్ బర్క తాలి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఉత్తర సమన్వయకర్త కెకే రాజు ముఖ్య అతిథిగా పాల్గొని వైద్య కళాశాలల ప్రైవేటీకరణ వల్ల కలిగే నష్టాలను కూటమి ప్రభుత్వ దుర్మార్గపు చర్యను వివరించారు వివిధ వర్గాల ప్రజలు మేధావులు విద్యార్థుల నుంచి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలు సేకరించారు ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు గుజ్జు వెంకటరెడ్డి సీనియర్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్ష మేరకు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మిస్తున్న నిర్మాణం చేపట్టిన నిర్మించిన పదిహేడు మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని స్వార్థపూర్త రాజకీయ ప్రయోజనాల కోసం ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టడాన్ని నిరసిస్తూ కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అందులో భాగంగా ప్రజలందరికీ కూడా గత ప్రభుత్వం సామాన్యులకి మధ్యతరగతి ప్రజలకి పేదవాడికి ఉచిత వైద్యాన్ని అందించాలి ఉచిత వైద్య విద్యను అందించాలి ఈ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్గా మార్చాలని జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పిస్తే చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు అమలగా నాన్నిలన్నీ కూడా ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా ఆరోగ్య వ్యవస్థని విద్యా విధానాన్ని పెద్ద ఎత్తున దెబ్బ కొట్టి నిర్లక్ష్యంగా వ్యవహరించి సామాన్యుడికి వేదానికి గురి చేస్తున్న తండుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాలు సేకరణ చేసి ఆయన చేతుల మీదుగా గవర్నర్ గారికి అందించి ఈ ఈ ప్రభుత్వ ఈ ముఖ్యమంత్రి గారికి ఈ కుటుంబ కూడా జ్ఞానం కలిగేలా ప్రజలు ఒక చెంప ప్రజాభిప్రాయం ఈ కోటి విత్తము వ్యతిరేక నిర్ణయాన్ని రాష్ట్రంలో ప్రజలందరూ కూడా వ్యతిరేకత్వ తర్మల్లో ఈ కోటి సంతకాల శాఖ ద్వారా వీరికి గుణపాఠం చెప్పే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది అందులో భాగంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో యాభై మూడో వార్డులో యాభై మూడో వార్డు కార్పొరేటర్లు వర్గ తాలి గారు వార్డ్ అధ్యక్షులు వెంకటరెడ్డి గారు సీనియర్ నాయకులు చంద్రశేఖర్ గారు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఏది ఏమైనా ఏది ఏమైనా మాద్యం ఉద్దేశం ಅಧಿಕಾರ ಉಲ್ಲ ಕದ ಅನ್ನ ಅಹಂಕಾರ ನಾಯಕರು ಮುಖ್ಯಮಂತ್ರಿ ಗಾರು ಅನ್ನಿ ರಂಗಲ್ ಕೂಡ ಪ್ರಜಾ ವ್ಯತಿರೇಕ ನಿರ್ಣಯ ఎక్కడ కూడా ప్రజా కూడా ఆయన గౌరవించట్లేదు బయట వచ్చే ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అని సూపర్ సెవెన్ అని అనేక అమలు కాని అగ్దానాలు కూడా ఇచ్చి ఈరోజు ఏ మాత్రం కూడా సిద్ధుశుద్ధి లేకుండా ఏ మాత్రం కూడా సిద్ధుద్ధి లేకుండా ఈ ప్రభుత్వాన్ని మీరు పరిపాలిస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా ప్రజా ఉద్యమం ద్వారా అయినా వాళ్ళకి కలగాలి మనం చేస్తుంది తప్పు ప్రజలు మనకి అధికారం ఇచ్చింది ప్రజలకు మేలు చేయడానికి ప్రజలకి విద్యా వైద్య రంగాల్లో సేవ చేయడానికి ప్రతి రాష్ట్రంలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని మీరు మేల్కొలు కలవాలని కోటి సంతకాలు ఉద్యమం చేస్తున్నాం ఇదే విధంగా రేపు పన్నెండో తారీఖున కూడా ప్రజలందరి నేతృత్వంలో ప్రజల సహకారంతో పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలోని కూడా కోటి సంతకాల శాఖకు సంబంధించి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటుపరం చేయటాన్ని వ్యతిరేకిస్తూ శాంతియుతంగా నిరసన ర్యాలీలు కూడా చేపట్టారు